ప్రజలలో ఒకరిగా మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకుంటూ కూటమి సంక్షేమ పథకాల అమలుపై ప్రజల సంతోషాన్ని వీక్షిస్తూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పోరంకి గ్రామంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలు అడగకముందే వారి అవసరాలను తెలుసుకుని అభివృద్ధి, సంక్షేమ పథకాల రూపంలో అందించడంతో ప్రజల మాటల్లో అవసరాల కంటే ఆనందమే కనిపిస్తుందని పేర్కొన్నారు. పోరంకి గ్రామంలో మిగిలిన డ్రైన్ల, రోడ్ల నిర్మాణానికి నిధుల కేటాయింపు జరుగుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్, తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షులు అనుమోలు ప్రభాకర్, క్లస్టర్ ఇన్ఛార్జి ముక్కాముల విఘ్నేష్ చౌదరి, పోరంకి 8వ డివిజన్ ప్రెసిడెంట్ దండమూరి సాయిసుధ తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఈరోజు పోరంకి 8వ వార్డులో తిరిగి సమస్యలు తెలుసుకోవటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎక్కువగా కాలనీలు, అపార్ట్మెంట్లు ఎక్కువగా ఉంటా ఉన్నారు. ఇక్కడ ఈ సీసీ రోడ్డు, పాత రోడ్లన్నీ కూడా పల్లం అవటం, కాలనీలో ఇంటర్నల్ డ్రైనేజీ కొద్దిగా ఇబ్బందులు ఉండటం, అలాగే కొన్ని కాలనీలో కూడా కొన్ని చోట్ల ఈ సాయినగర్ ఈ ఏరియాల్లో డ్రైనేజీ ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. వాటిని అధికారులకి ఆదేశించి వాటికి అంచనాలు తయారు చేసి త్వరలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టమని చెప్పి ఆదేశించడం జరిగింది. కూటమి ప్రభుత్వం సమస్యలు తెలుసుకొని అక్కడికి వెళ్ళి వాటిని పరిష్కారం చేస్తూ ఉంటారు. ప్రజలు వచ్చి తెలియచేయకముందే మేము సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు అడుగులేస్తూ ఉంది. గత సంవత్సర కాలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు చేసాం అన్నీ కూడా వివరించుకుంటూ ఈ యొక్క తొలి అడుగు యాత్ర కొనసాగుతూ ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.